Jagan అని కోరుకున్నారు. అతను ఏంటంటే ఇంట్లో నాలుగు తలకాయలు ఉండకూడదు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో ఇతన్ని ఏం నెగ్గనీలా, ఇతన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాడు.
హ్మ్. హ్మ్.
అట్లా అంటే వన్ మ్యాన్గా నడవాలి కుటుంబం కానీ ఒక కుటుంబంలో రాజకీయం కానీ అనేది రాజశేఖర రెడ్డి ఫార్ములా.
హ్మ్.
నాలుగు కుంపట్లు ఉండకూడదు అన్నటువంటిది.
హ్మ్.
నాలుగు కుంపట్లు ఉంటే ఏం జరిగిందో చూశాడు ఇతను.
హ్మ్.
వాళ్ళ అమ్మ పోటీ, ఈయన పోటీ, అట్లాంటప్పుడు కాబట్టి ఇతనికి ఒక్కడే నడుపుకోవాలనే ఫీలింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లట్లా నడుపుతాడు, నేను ఇంత కష్టపడ్డాను కదా, అతను జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేశాను, కష్టపడ్డాను, అయినా నాకు తగిన న్యాయం జరగలేదు.
హ్మ్.
ఏ రాజ్యసభ ఇవ్వచ్చు, జాతీయ రాజకీయాలు నాకు అప్పచెప్పి ప్రాంతీయ రాజకీయాలు ఆయన చూసుకోవచ్చు అనేటువంటిది షర్మిల ఫీలింగు.
హ్మ్. హ్మ్.
ఆ షర్మిల ఫీలింగ్ ఆయన పట్టించుకోలేదు. అదే సందర్భంలో సునీతకేంటి ఈ వ్యవహారంలో అవినాష్ని దోసేస్తే ఇక్కడ ఆ డాక్యుమెంట్ల చర్చ పక్కకు పోతుంది.
హ్మ్. హ్మ్.
సిబిఐ సరిగ్గా దర్యాప్తు చేస్తే డాక్యుమెంట్ల దగ్గరికి వెళ్తుంది.
హ్మ్.
కరెక్ట్గా ఎప్పుడు కేసు ఆగిపోయింది?
హ్మ్.
డాక్యుమెంట్ల కోసమే మర్డర్ జరిగిందని సుధాసింగ్ దర్యాప్తు పూర్తి చేశాక ఆ తర్వాత దర్యాప్తు అధికారి దగ్గరికి ఈవిడ కోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా విచారించాడు.
హ్మ్.
కానీ ఆయన ఆ ఫాలోఅప్ విచారణ చేయలే.
హ్మ్. హ్మ్.
కోర్టులో మర్డర్ చేయించాడని వీళ్ళు చేయించారని నేను నమ్ముతున్నాను, అట్లా విచారించన్నది కాబట్టి అట్లాగే విచారించాడు ఆయన.
హ్మ్. కానీ ఈ ఎన్నికలకు ముందు ఈ అంశాన్ని వీళ్ళిద్దరూ షర్మిల, సునీత లేవనెత్తి jagan ఏదో చెయ్యాలనుకోవడం వెనక వాళ్ళ ఫ్యామిలీస్ లో ఆధిపత్య పోరు కోసం ఇండివిజువల్ గా వాళ్ళు చేస్తున్నారా, లేదంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తుకు ఒక బాట వేసుకోవడానికి దీన్ని యూజ్ చేసుకుంటున్నారా వీళ్ళిద్దరు?
వాళ్ళిద్దరు భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు కోసమే వేసుకుంటున్నారు. ఇంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని
అంటే ఎప్పటి నుంచో వాళ్ళలో రెండు ఫ్యామిలీస్ మధ్య ఉన్న పోర ఏదైతే ఉందో అందుకే ఈమె ఇప్పటికీ భాస్కర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఇంకా టార్గెట్ చేస్తున్నారు సునీత. ఇక్కడ షర్మిల అంటారా, ఈమె రాజకీయం ఆల్రెడీ పార్టీ పెట్టుకోవడం, మళ్ళీ ఇప్పుడు రావడం కాంగ్రెస్ పోవడం, ఈవిడ కోణం వేరే. అంటే కోణాలు వేరైనా వీళ్ళిద్దరూ టార్గెట్ చేస్తున్నది ఒకటే, వీళ్ళిద్దరూ తీసుకున్న ఇన్సిడెంట్ కూడా ఇందాక మీరు అన్న ఎమోషన్ క్యారింగ్ కూడా వివేక హత్య కేసే.
అంటే బేసిక్గా ఇక్కడ అవినాష్